హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూసారా ఫ్రెండ్స్, నేను ఈరోజు క్యారెట్తో చేసే పళ్ళు లేని వాళ్ళు సైతం ఈజీగా తినగలిగే ఈ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ లాంటివి వాడకుండా, ఎక్కువ నెయ్యి నూనె లేకుండా చాలా ఈజీగా ఈ రెసిపీని మన ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని చివరి వరకు చూడండి. దానికోసం నేను ఇదిగోండి ఈ గాజర్ అయితే కొనుక్కొచ్చానండి. రెగ్యులర్గా మనం చూస్తున్న క్యారెట్లు కాదండి ఇవి, ఈ వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి. చూసారు కదా రెడ్ క్యారెట్లు, ఇవైతే కొనుక్కొచ్చాను మార్కెట్ నుంచి. వీటిని కొనుక్కొచ్చి చక్కగా ఇలా పైన ఉన్న తోలంతా ఇలా చెక్కి తీసేసాను ఫ్రెండ్స్. ఇవి చాలా స్వీట్గా ఉంటాయండి. మనం రెగ్యులర్గా తినే క్యారెట్లు ఏమో కొద్దిగా ఉప్పగా ఉన్నట్లు ఉంటాయి, కానీ ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయండి. ఈ క్యారెట్లే కావాలండి మనకి. చూసారు కదా మనం చేసే రెసిపీ కోసం అవి చక్కగా తోలు తీసి పక్కన పెట్టుకుని, తర్వాత మంచి కలర్ కోసం ఒక బీట్రూట్ను కూడా తీసుకుని ఇలా పైన చెక్క అంతా తీసేసానండి. ఇలా ఈ క్యారెట్లు బీట్రూట్తో పాటు నా దగ్గర ఇంట్లో మన ఆరెంజ్ క్యారెట్లు కూడా ఉంటే ఒక 4 అవి కూడా తోలు తీసి వేసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా వాష్ చేసి తీసుకొచ్చుకుని ఇలా ఒక కొంచెం మందంగానేనండి, పర్వాలేదు, మరీ చిన్న ముక్కలు అవసరం లేదు. ఇలా రఫ్గా అయితే కట్ చేసి తీసుకుంటున్నానండి అన్నీ. చూసారు కదా, కొంచెం అన్నీ ఈవెన్గా ఉండేలాగా ఇలా చూసి కట్ చేసుకుంటున్నాను. సుమారుగా కట్ చేసుకోండి, ఇంత మందం ఇంత పొడవు అని ఏం లేదు, సుమారుగా కట్ చేసేసుకుంటున్నా ఇలాగనమాట. ఇలా అన్నీ కట్ చేసి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసిన వీటిని మనం వేరొక గిన్నెలోకి అయితే వేసుకుందామండి. కొంచెం ఖాళీగా ఉన్న గిన్నెలోకి అయితే మనం వేసుకోవాలి. నేను మిగతా క్యారెట్లు కూడా అలాగే కట్ చేసి తీసుకుంటున్నానండి. తర్వాత మనం చక్కగా తోలు తీసి కడిగి పెట్టుకున్న బీట్రూట్ ఉంది కదా, దాన్ని కూడా ఇలాగే ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, ఈ రెడ్ గాజర్తో పాటు మనం రెగ్యులర్గా తినే క్యారెట్ కూడా నా దగ్గర ఉంటే అది కూడా ఇందులోనే మిక్స్ చేసేసాను. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే, నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. అలాగే బీట్రూట్ క్యారెట్ వల్ల కలిగే ఉపయోగాలు మనందరికీ తెలిసినవే కదండి. క్యారెట్ బీట్రూట్ వల్ల చక్కగా రక్త వృద్ధి జరుగుతుంది, ఐరన్ లోపం లేకుండా ఉంటుంది. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే కదండి. మీకు ఎంత తెలుసో నాకు అంతే తెలుసు ఫ్రెండ్స్, కానీ మీకు చెప్పాలనుకున్నాను. ఇదిగోండి నేను కట్ చేసుకున్న బీట్రూట్ కూడా ఈ క్యారెట్లోనే వేసేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని చక్కగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా 10 నిమిషాల్లో చాలా ఈజీగా మెత్తగా ఉడికిపోతాయండి. ఎక్కువ టైం ఏం తీసుకోదు ఈ క్యారెట్ ఉడకటానికి. చూడటానికి హార్డ్గా ఉంటాయి కానండి, క్యారెట్ ఉడకటానికి చాలా త్వరగా ఉడికిపోతాయండి.
చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఉడికిపోయాయండి. మనం ఉడికిందా లేదా అని చెక్ చేయటం కోసం ఇలా గరిటతో నొక్కి చూస్తే తెలిసిపోతుందండి. అంతే, ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి అయితే వీటిని తీసుకోవాలి ఫ్రెండ్స్. అయితే ఇందులో ఉన్న వాటర్ మనం ఏం పారబోయే అవసరం లేదండి, ఈ వాటర్ని కూడా యూస్ చేసుకుందాం. ఈ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం హార్డ్గా తిరుగుతుంది కదా, అందుకే ఈ వాటరే పోసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇలాగే నేను 2 సగాలుగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, కలర్ ఎంత బాగుందో కదా చూడటానికి. మనం ఎలా అంటే ఆర్టిఫిషియల్ కలరే వేయలేదు, కానీ ఎంత బాగుంది ఇలాగనమాట. ఇదిగోండి నేను మొత్తం ఇలా పేస్ట్ చేసి తీసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పుడు వరకు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఒక కప్పుడు అంటే ఇది 200 ml cup అండి. మనకి కొలత కప్పుతో వేరే విధంగా ఉంటుందండి, తూకంతో వేరే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు తూకాన్ని కప్పుతో కొలిచేదాన్ని ఒక తీరును తీసుకోవద్దు. ఇది మన కప్పుతో తీసుకున్న 200 ml. ఇదిగోండి నేను కార్న్ఫ్లోర్ వేసి ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా ఈ క్యారెట్ పేస్ట్లో మిక్స్ అయిపోయేలాగా ఇలా గరిటతో అయితే చక్కగా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇలా అంతా కలిసిపోయిన తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక మందపాటి బాండీని అయితే పెట్టుకుందామండి నెక్స్ట్ ప్రాసెస్ చేయటం కోసం. ఇదిగోండి నేను స్టవ్ వెలిగించి ఒక బాండీని అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మనం ఇందులో 1.5 కప్పుల వరకు పంచదార అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఎక్కువ ఆయిల్ పట్టదండి. రెగ్యులర్గా మనం చేసుకునే క్యారెట్ హల్వాలో కూడా పట్టినంత నెయ్యి కూడా ఇందులో మనం వేయవసరం లేదు. చాలా తక్కువ నెయ్యితో ఈ రెసిపీ అయితే పూర్తయిపోతుందండి. కానీ తినటానికైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి నేను బాండీలో వేసుకున్న ఈ 1.5 కప్పుల పంచదారలో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసి ఇలా గరిటతో కలుపుకుంటూ ఒక చిన్న సన్నని తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా మనం కలుపుకుంటూ ఉండటం వల్ల ఒకే చోట పాకం వచ్చి ఇంకో చోట కరగకుండా పంచదార ఉండిపోకుండా ఈవెన్గా కరిగిపోతుంది. అందుకోసం ఇదిగోండి ఇలా కరిగి ఒక తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్లు ఉన్నాయి కదండి, ఈ క్యారెట్ పేస్ట్ని అయితే ఇందులోకి మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో ఈ క్యారెట్ మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఒక 10 నిమిషాలకి ఈ క్యారెట్ అనేది దగ్గర పడిపోతుందండి. దీంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ తగ్గిపోయి చక్కగా దగ్గరకైతే వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
చూస్తున్నారా? ఇదిగోండి, నేను కలుపుతూ కలుపుతూ ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇంత దగ్గర పడింది. ఇలా ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మనం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఎక్కడ అడుగు అంటకుండా బాగా కలుపుకోవాలండి. అసలు నెయ్యి పట్టదన్నావు కదా దేవి అనుకోవద్దు మీరు, నెయ్యి పడుతుందండి, కానీ మనకి ఎక్కువ పట్టదని చెప్పాను. 2 టేబుల్ స్పూన్లు పెద్ద ఎక్కువేం కాదు కదండి. క్యారెట్ అంటే క్యారెట్తో పాటు నెయ్యి ఎంతో కొంత ఒక స్పూన్ అయినా సరే నెయ్యి యాడ్ చేయడానికే ట్రై చేయండి ఫ్రెండ్స్. క్యారెట్తో పాటు నెయ్యి కాంబినేషన్ అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా నెయ్యి వేసి ఇంకొక 10 నిమిషాలు మనం కలుపుకుంటూ ఇలాగే ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. ఈ యాలకుల పొడి నేను కొద్దిగా యాలకులు కొద్దిగా పంచదార వేసి మిక్సీ పట్టి తీసుకున్నాను అదనమాట, అందుకని వైట్ షుగర్ లాగా ఉంది. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ పుచ్చపప్పు అంటారు కదండి, తర్బూజా పప్పు పుచ్చపప్పు ఏదో అంటారు కదా, అదైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకుని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నానండి. ఎక్కడ అడుగంటకుండా మనం కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే ఒక చోట అడుగు పట్టేస్తుంది, ఒక చోట ఏమో ఉడకకుండా ఉంటుంది, అలా ఉంటుంది. అందుకని ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి ఈ రెసిపీని అయితే ఇలా అనమాట. ఇది కూడా వేసి ఒక 5 నిమిషాల సేపు కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగానే నెయ్యి రాసి పక్కన పెట్టుకున్న ట్రే కానీ పళ్ళెం కానీ ఉంటే దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేసి తర్వాత మీకు చాకు ఇష్టమైతే చాకుతో, లేదంటే ఒక స్పూన్ని తిరగేసి స్పూన్తో అయినా సరే ఇలా పీసుల్లాగా కట్ చేసి తీసుకోవటమే ఫ్రెండ్స్. నోట్లో పెట్టుకుంటే చాలు వెన్నలాగా కరిగిపోతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఈ గాజర్ అవైలబుల్గా దొరికినప్పుడు మార్కెట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. అలాగే ఎలా అనిపించింది మన వీడియో, నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఎంతో కొంత మీ నుంచి సపోర్ట్ నాకు దొరుకుతుంది కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలన్న ఉత్సాహం నాలో కూడా వస్తే మనందరం కలిసి ముందుకెళ్ళటానికి కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఏమంటారు మీరు? ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి.